Hi friends, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి ఈ వీడియోలో మీకు అన్నీ చూపిస్తాను. ఇప్పుడు మేమైతే పివి నరసింహారావు ఫ్లైఓవర్ పైన అయితే వెళ్తున్నాం అనమాట. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం అనమాట. శంషాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నాము. మేము శంషాబాద్ ఎయిర్పోర్ట్కి ఎందుకు వెళ్తున్నామంటే ఇవాళ మా చిన్నాడపడుచు వాళ్ళ అమ్మాయి మాస్టర్ చేయడానికి యూకే వెళ్తుందన్నమాట. తనకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికైతే మేము ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాము. ఇప్పుడు టైము 1 o'clock అలా అవుతుందన్నమాట. ఈ టైంలో అయితే ట్రాఫిక్ అయితే అస్సలే లేదనమాట. రోడ్లన్నీ ఖాళీగానే ఉన్నాయి. మాకైతే ఎయిర్పోర్ట్కి వెళ్ళే వరకు ఎక్కువ టైం అయితే పట్టలేదన్నమాట. ఎందుకంటే రోడ్లు చాలా ఖాళీగా ఉన్నాయి కాబట్టి మేము 15-20 మినిట్స్లో అయితే వెళ్ళిపోయామన్నమాట శంషాబాద్ ఎయిర్పోర్ట్కి. సెండ్ ఆఫ్ ఇవ్వడానికైతే మేము 5 వెహికల్స్లో అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడ అన్నయ్య చిన్న వదిన వాళ్ళ హస్బెండ్ ఉంటారు కదా, వాళ్ళ రిలేటివ్స్, ఇంకా మా వదిన వాళ్ళ సైడ్ రిలేటివ్స్ అనమాట. అంటే మేము అందరం కలిసి అయితే సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వెళ్తున్నాము. ఎయిర్పోర్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ శంషాబాద్ ఎయిర్పోర్ట్ చాలా పెద్దది కాబట్టి కొంచెం చూసుకొని వెళ్ళాలి. చాలా కన్ఫ్యూజ్గా ఉంటుందన్నమాట ఎయిర్పోర్ట్ దగ్గర మొత్తము. ఇంకా మేమైతే శంషాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయ్యాము. ఇది శంషాబాద్ ఎయిర్పోర్ట్ చాలా పెద్దదన్నమాట. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కాబట్టి చాలా పెద్దదన్నమాట. ఇంకా ఎయిర్పోర్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది టోల్గేట్ అనమాట శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర. ఇక్కడ టికెట్ ఏంటంటే మనం ఎంటర్ అయిన టైం అనమాట. ఏ టైంలో అయితే ఎంటర్ అవుతామో అప్పటి నుండి టైం కౌంటింగ్లోకి వస్తుందన్నమాట. మనము ఎప్పుడైతే రిటర్న్ వెళ్తామో అప్పటి వరకు వాళ్ళు కౌంట్ చేసి ఆ టైంని బట్టి అమౌంట్ తీసుకుంటారనమాట. 1 అవర్కి ఇంతనే ఉంటుంది. మనం ఎంతసేపు పెడితే అంతసేపు కౌంట్ చేసి పే చేయాలన్నమాట. పార్కింగ్లో వెహికల్స్ని పెట్టేసిన తర్వాత ఇంకా లగేజ్ తీసుకొని వెళ్తున్నాం అనమాట. వీళ్ళే అనమాట సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చిన వాళ్ళందరూ, అన్నయ్య వాళ్ళ రిలేటివ్స్ అలాగే వదిన వాళ్ళ రిలేటివ్స్ అనమాట. అన్నయ్య వాళ్ళ సైడ్ వాళ్ళు, వదిన వాళ్ళ సైడ్ వాళ్ళు అనమాట. ఇంకా వైష్ణవి అయితే లాస్ట్ అనమాట ఈ వీడియోలో రావడము. మన సబ్స్క్రైబర్స్ అందరికీ బాయ్ చెప్తుందనమాట.
ఇంకా అందరం కలిసి లిఫ్ట్ ఎక్కేసి పైకి అయితే వచ్చేసాము. ఇంకా గేట్ నెంబర్ 10 దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. చూడండి ఎంత పెద్దగా ఉంది మొత్తము, ఎన్ని గేట్స్ ఉన్నాయి చూడండి, అన్ని నంబర్స్ ఉంటాయన్నమాట. వైష్ణవికి అంటే మా ఆడపడుచు వాళ్ళ కూతురు పేరు వైష్ణవి అనమాట. తనకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వాళ్ళ ఫ్రెండ్స్ వస్తున్నారంట ఎయిర్పోర్ట్కు. అందుకోసం మేము గేట్ నెంబర్ 10 దగ్గర అయితే వచ్చి వెయిట్ చేస్తున్నాం అనమాట వాళ్ళ ఫ్రెండ్స్ కోసము. అందుకోసం మేము కొంచెం ఎర్లీగానే వచ్చామన్నమాట. ఇక్కడ వచ్చాక వాళ్ళ సిస్టర్ అనమాట, తను సోని, వీళ్ళిద్దరు సిస్టర్స్ అనమాట. వాళ్ళ అక్క కోసం తను ఒక సర్ప్రైజ్ ఇచ్చింది. ఏందో చూడండి, లెటర్ కూడా ఉంది అనమాట అందులో. లెటర్ తర్వాత కూడా చదువుకోవచ్చు అని చెప్పేసి ముందైతే గిఫ్ట్ ఓపెన్ చేసింది. గిఫ్ట్ ఓపెన్ చేయగానే వాళ్ళ ఫ్యామిలీ ఫోటో అయితే గిఫ్ట్గా ఇచ్చింది అనమాట వాళ్ళ సిస్టరు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చిన వాళ్ళు కూడా గిఫ్ట్స్ తీసుకొచ్చారనమాట, సర్ప్రైజ్ గిఫ్ట్స్. అవి కూడా ఓపెన్ చేసిన తర్వాత అందరం కలిసి ఫొటోస్ అయితే దిగామన్నమాట, కొన్ని మెమోరీస్గా. ఇంకా వైష్ణవి ఫ్లైట్ టైం అయితే మార్నింగ్ 6 o'clock అనమాట. 3 అవర్స్ బిఫోరే ఉండాలి కాబట్టి ఇంకా 3 o'clock లోపలికైతే వెళ్ళాలన్నమాట. ఇంకా టైం అయితే అవుతుందని చెప్పేసి ఇంకా లోపలికి వెళ్ళే టైం అయితే అయ్యిందనమాట. ఇంకా తనకు అందరు సెండ్ ఆఫ్ ఇస్తున్నారు. ఇక్కడ చిన్నోదిన అన్నయ్య అనమాట, చిన్నోదిన వాళ్ళ హస్బెండ్. ఇంకా అందరూ అయితే తనకు సెండ్ ఆఫ్ ఇస్తున్నారు. పెద్దోదిన వాళ్ళ కోడలు, పెద్దోదిన అందరు ఉన్నారనమాట. ఇంకా ఇక్కడంతా పిల్లలందరూ కలిసి ఫోటోలు అయితే దిగారనమాట. ఇంకా లోపలికైతే వెళ్తుందనమాట వైష్ణవి. వాళ్ళ సిస్టర్ ఎంత కంట్రోల్ చేసుకోవాలో అంత కంట్రోల్ చేసుకున్నా కానీ ఎమోషనల్ అయిపోయింది అనమాట. ఇక్కడ మా పెద్దదిన అనమాట, పెద్ద ఆడపడుచు. ఇంకా లోపలికైతే వెళ్ళిపోవాల్సిన టైం అయితే వచ్చేసింది అనమాట. ఇంకా అందరికీ బాయ్ చెప్పేసి ఇంకా లోపలికైతే వెళ్తుందన్నమాట.
వైష్ణవి లోపలికి వెళ్ళిన తర్వాత కూడా మేము ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ వరకు అయితే అక్కడే వెయిట్ చేసామన్నమాట. ఎందుకంటే తనకు ఏమైనా అవసరం అవుతుందా ఏంటి, లగేజ్ విషయంలో కానీ దేని విషయంలోనైనా మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పేసి. ఇంకా బ్యాగ్ వెయిట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, అంతా ఏం ప్రాబ్లం లేదు అని చెప్పిన తర్వాత వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాతనే మాకు కాల్ చేసి చెప్పిందనమాట. అప్పుడు మేమైతే రిటర్న్ బయలుదేరామన్నమాట. నాకు రిటర్న్ బయలుదేరి వస్తుంటే నాకు ఇక్కడ ఎయిర్పోర్ట్లోనే యాక్టర్ స్నిగ్ధ గారు అయితే కనిపించారనమాట. ఆవిడ దగ్గర నేను ఒక సెల్ఫీ ఫోటో అయితే దిగాను. దిగిన తర్వాత ఆవిడతో కొద్దిసేపు మాట్లాడిన తర్వాత ఆవిడ లోపలికైతే వెళ్ళిపోయిందనమాట. ఇప్పుడు మనం పార్కింగ్ ప్లేస్కి వెళ్ళాలంటే ఇప్పుడు థర్డ్ ఫ్లోర్ పైన ఉన్నామన్నమాట ఎయిర్పోర్ట్లో. ఇప్పుడు కిందికి దిగాలన్నమాట. అయితే లిఫ్ట్ దగ్గర అయితే వచ్చి వెయిట్ చేసాము. లిఫ్ట్ రాగానే ఎక్కామన్నమాట అందరం కలిసి. ఇంకా లిఫ్ట్ ఎక్కగానే చూడండి మా గుండె ఆగినంత పని అయ్యిందండి. పైకి రాలేము, కిందికి రాలేము. అది ఏమైందో ఒకసారి మీరే చూసేసేయండి. లిఫ్ట్ చిన్నగా స్టార్ట్ అయ్యి కొద్దిగా కిందికి మూవ్ అయ్యింది, మధ్యలో స్టక్ అయిపోయింది అనమాట. ఇంకా మధ్యలో ఉండిపోయినాం, పైకి రాలేము, కిందికి వెళ్ళలేము అనమాట. ఇంకా చూడండి మా కష్టాలు అయితే సెన్సార్ పని చేస్తుందా అని చూసాము, టోల్ ఫ్రీ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసాము, ఎవ్వరు రెస్పాండ్ అవ్వట్లేదు అనమాట. ఇంకా అరిసినా ఏమి చేసినా ఏమి రెస్పాన్స్ లేదనమాట. ఇంకా గట్టిగా లిఫ్ట్ డోర్ని గట్టిగా కొట్టడం వలన, అరవడం వల్ల ఇంకా పైన ఉన్న పోలీస్ వాళ్ళు గమనించి ఇంకా పైకి వచ్చి ఏం చేశారో ఏమో మరి, మొత్తానికైతే లిఫ్ట్ని అయితే పైకి అయితే వచ్చిందనమాట. ఇంకా లోపలైతే అస్సలు గాలి ఆడట్లేదు, ఏమీ లేదు. హాఫ్ అన్ అవర్ వరకు మేము ఆ లిఫ్ట్లోనే ఉండిపోయామన్నమాట.
ఈ ఆంటీ గారు అయితే చాలా భయపడిపోయినరనమాట. ఇంకా వీళ్ళ పాప అయితే ఎంత భయంకరంగా ఏడుస్తుందంటే అంత భయంకరంగా ఏడుస్తుందన్నమాట.
లోపల ఫ్యాను లేదు, ఏమీ లేదు, గాలి కూడా ఆడట్లేదు అని చెప్తున్నారనమాట అందరూ.
ఆ లిఫ్ట్లో అన్ని ఏజ్ల వాళ్ళు ఉన్నారనమాట. ఆ టైంలో చిన్న పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, మిడిల్ ఏజ్ వాళ్ళు ఉన్నారు.
ఎవరికైనా కాల్ చేద్దామంటే అందరు లిఫ్ట్లోనే ఉన్నారనమాట, ఎవ్వరు కూడా బయట లేరు మా వాళ్ళు. అందరు లిఫ్ట్లోనే ఉండే వరకు కాల్ ఎవరికి చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు అనమాట. ఇంకా మా పరిస్థితి ఇంక అప్పుడు చూడాల్సింది.
కొంచెం మాత్రమే క్యాప్చర్ చేయగలిగిన కానీ అంతైతే క్యాప్చర్ చేయలేదన్నమాట. ఎందుకంటే అంత టెన్షన్గా ఉందన్నమాట. అందరు ఇక్కడ బయటికి వచ్చిన తర్వాత అందరు నవ్వుతున్నారు కానీ ఇంకా మేము బయటికి వచ్చిన తర్వాత ఆ లిఫ్ట్లోకి ఎవరిని రానివ్వట్లేదన్నమాట. ఇంకా బయటికి వచ్చిన తర్వాత మా ఫేసులు చూసుకుంటే చూడండి, చెమట మొత్తం కారిపోతుందన్నమాట. చూడండి మా ఫేసులు ఎలా అయిపోయినాయో, మొత్తం చెమట అన్నమాట. బట్టలు కూడా తడిచిపోయినాయి అన్నమాట. అంత దుబ్బరంగా ఉందన్నమాట అక్కడ. ఇంకా లిఫ్ట్ దగ్గర నుండి మెల్లిగా నడుచుకుంటూ వచ్చి ఇంకా ఎక్సలేటర్ పైకి వెళ్ళి అయితే కిందికి దిగామన్నమాట. ఇంకా మేమైతే ఎక్సలేటర్ దిగేసి ఇంకా కిందికి అయితే వచ్చేసాము. ఇప్పుడు పార్కింగ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు ఫ్రెండ్స్, ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే టైము మార్నింగ్ 4 o'clock అవుతుందన్నమాట. అయితే మిడ్ నైట్ బిర్యానీ తిందామని అయితే అనుకున్నాము. ఇప్పుడైతే చాలా వర్షం అయితే పడుతుంది ప్రజెంట్గా. మళ్ళీ ఈ వర్షంలో 4 AM biryani ఉంటుందా లేదా అని అయితే మాకు అనిపించింది. మళ్ళీ ఎందుకు నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్దామని అయితే అనుకున్నాం అనమాట. బయటికి వచ్చి చూస్తే ఫుల్ వర్షం పడుతుందన్నమాట. ఇంకైతే మేము డ్రాప్ అయిపోయినాం అనమాట. నాకు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో షుగర్ క్యాండీ ATM కనిపించిందండి. ఇది ఎలా ఉందో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇదే అన్నమాట షుగర్ క్యాండీ ATM. ఈ ATMలో షుగర్ క్యాండీలు అయితే చాలా రకాల ఫ్లేవర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఏది తీసుకున్నా 150 రూపీసే అనమాట. ఇది ఎలా పే చేయాలంటే ఇక్కడ స్కానర్ ఉందన్నమాట. ఇది ఫోన్పేతోనే పే చేయాలన్నమాట. అమౌంట్ అనేది స్కాన్ చేసిన తర్వాత మనకు ఏ ఫ్లేవర్ కావాలి అన్నీ అక్కడ వస్తాయంట. ఆ స్క్రీన్ పైనే మనం ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకుంటే మనకు కింది నుంచి మనం ఏదైతే సెలెక్ట్ చేసుకుంటామో ఆ క్యాండీ కింది నుండి వచ్చేస్తుందంట. ఈ వీడియో మీ అందరికి ఎంతో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.